బీపీటీ రకం వేస్తాను, వేణుపదల రకం వేస్తాను. మాకు కలుపు సమస్య ఎక్కువ ఉండేది. వీటికి మందులు పిచికారీ చేసినా కానీ పెద్దగా కంట్రోల్ అవడం తక్కువ ఉండింది. కలుపు నాశనం గురించి వీడ్ జాబ్ అనేసి చెప్పారు. దాన్ని వాడిన తర్వాత కలుపు తగ్గడం గమనించాం. ఇంకా గుళికలు అనేటివి ప్రతి స్టేజ్లోనూ వాడాల్సి వచ్చింది.
ఎరువులు ఏమైనా తగ్గించిండ్రా మీరు?
ఎరువులు పెంచడమే కానీ తగ్గించేదేం లేదు. ఎంత ఎరువులు వాడినా కానీ ఎదుగుదల కానీ మనం వేసే కొద్దీ అది తినేస్తుంది కానీ ఎదుగుదల రావడం లేదు. ఈ గ్రోత్ ఫిట్ వాడడం వల్ల తాలు గింజలు అనేటివి చాలా తగ్గాయి. చూడండి, ఇక్కడ వరి కూడా చాలా హైట్ వచ్చింది, కంకులు కూడా చాలా మంచిగా వచ్చాయి. ఈ విధంగా వస్తుందంటే ఇది ఫిఫ్టీ వరకు వస్తుందండి.
ఎలకల బెడద ఎలా ఉంది?
ఎలకలు అయితే రాలేదు. వీల్డింగ్ అయితే ఇంత ముందు కన్నా ఇది మంచిగా ఉంది. ఆర్గానిక్ మందులు ఖచ్చితంగా మీరు వాడాలని నేను ఖచ్చితంగా చెప్పట్లేదు, అది మీ ఇష్టం. నా ఒపీనియన్, నేను ఆల్రెడీ వాడాను, మంచిగా రిజల్ట్ ఉంది. సార్ నమస్తే, నా పేరు వినోద్ కుమార్, మాది కొనతనేరి, తొట్టంబేడు మండలం, తిరుపతి జిల్లా. నేను గత పదేళ్ళుగా వరి పండిస్తున్నాను. అందులో బీపీటీ రకం వేస్తాను, వేణుపదల రకం వేస్తాను. మాకు కలుపు సమస్య ఎక్కువ ఉండేది. తర్వాత తెల్ల తెగులు కానీ ఆకు చుట్టు పురుగు అంటారు కదా, అది మోంపిప్పి ఎక్కువగా ఉండేది సమస్యలు. తర్వాత అగ్గి తెగులు ఉండేది. ఇక్కడ కాళహస్తి మందులు చెప్పడం జరిగింది. నేను ఈసారి వేణి పదులు వేసానండి. నారు నారు పోసినప్పటి నుంచి ఇందులో సమస్య ఏంటంటే ఉల్లికొడి ఉల్లికొడి సమస్య ఎక్కువ ఉండేది. నారులోనే మోంపిప్పి సమస్య ఉండేది. వీటికి మందులు పిచికారీ చేసినా కానీ పెద్దగా కంట్రోల్ అవడం తక్కువ ఉండింది. తర్వాత నాటిన వారానికి తెల్ల తెగులు రావడం, మోంపిప్పి స్టార్ట్ అవడం, ఇలా జరగడంతో మందులు అనేది చేసాము. ఇంకా గుళికలు అనేటివి ప్రతి స్టేజ్లోనూ వాడాల్సి వచ్చింది, తెల్ల కంకులు రాకుండా ఉండడానికి.
గుళికలు ప్రతి సంవత్సరం వేస్తారా మీరు?
ప్రతి సంవత్సరం వేస్తాము.
ఎంత ఖర్చు పెడతారు?
అంటే నీకు త్రీ టైమ్స్ వేస్తాం గుళికలు. ఒక ఎకరానికి పది కిలోలు చొప్పున, అంటే వన్ థర్టీ రూపీస్ అట్లా ఉంటుంది, వన్ ట్వంటీ అట్లా. స్టార్టింగ్ వచ్చి ఒక ట్వంటీ డేస్కి వేస్తాము. తర్వాత ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్లో ఒకసారి వేస్తాము. మళ్ళీ సిక్స్టీ డేస్కి ఒకసారి వేస్తాము. గుళికలు వేయడం వల్ల ఏంటంటే ఇది తెల్ల కంకులు రాకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది అది. అది వేసిన తర్వాత ఎయిటీ పర్సెంట్ తగ్గింది, ట్వంటీ పర్సెంట్ అలాగే ఉంది.
మీరు ఫస్ట్ నుంచి ఆర్గానిక్ చేస్తున్నారా? లేకపోతే కెమికల్ వాడుతున్నారా?
కెమికల్.
కెమికల్ వాడేటప్పుడు కషాయాలు వాడాలని మీకెందుకు అనిపించింది?
కషాయాలు వాడడం అంటే మేము హెల్త్ కోసం చేంజ్ అవుదామని ఈ డెసిషన్ తీసుకున్నాము. ఇంకా నారు వేసినప్పటి నుంచి, విత్తనాలు చల్లినప్పటి నుంచి ఇంకా మనం వరి కోసేంత వరకు ఈ మందులన్నీ స్ప్రే చేయడం వల్ల మనం తిన్న తిన్నదంతా మందులు అవ్వడం వల్ల హెల్త్ ఇష్యూస్ అన్నీ వస్తున్నాయి కదా. అందువల్ల ఆర్గానిక్ చేస్తే మంచిగా ఉంటుందని ఇది ఇలా వచ్చాము.
ఓన్లీ వెయ్యి పదే ఏస్తున్నారా? ఏమైనా వెరైటీలు ఇంతకు ముందు ఏసిన
ఇంతకుముందు బీబీటీలు ఉన్నాయి, ఇప్పుడు ఈ సీజన్లో వేణి పదిలేస్తాం. నీకు సీజన్ వరి అనమాట. ఇప్పుడు ఈ సమ్మర్లో ఏంటంటే వేణి పదులే వేస్తాం, ఇంకా వేరే పంట వేసినా మన దగ్గర రాదు. ఇంకా వర్షాకాలంలో నీకు బీబీటీలు మాత్రమే వస్తుంది మన సైడు, కాబట్టి బీబీటీలు మాత్రమే వేస్తాం.
బీపీటీ ఎంతొస్తుంది ఎకరానికి ఈల్డ్?
బీబీటీ ఫార్టీ ఫైవ్ దాకా వస్తుంది.
సోనా మసూరి, సాంబా మసూరి ఇలా
అవంతా లేదు, అవంతా ఇక్కడ వాటర్ ఎక్కువ ఉన్నాయి కదా, కొంచెం తక్కువ ఉన్న అయితే
ఎన్ని రోజులకోసారి నీళ్ళు పెడతారు?
డైలీ పెట్టాల్సిందే వాటర్.
ఎరువులేమన్నా తగ్గించిండ్రా మీరు?
ఎరువులు పెంచడమే కానీ తగ్గించేదేం లేదు. ఎకరానికి ఇరవై బస్తాల దాకా ఎరువులు వాడాల్సి వస్తుంది. ఎంత ఎరువులు వాడినా కానీ ఎదుగుదల కానీ ఏం లేదు. మనం వేసే కొద్దీ అది తినేస్తుంది కానీ ఎదుగుదల రావడం లేదు. ఎక్కువ వేయడం వల్ల ఏంటంటే మనకు ఖర్చు ఎక్కువ అవుతుందే కానీ ఆదాయం లేదు. డిఏపి అడుగున డిఏపి వేసాము, పైన ఇరవైకి ఇరవై యూరియా కలిపేస్తాము. నెక్స్ట్ సెకండ్ స్టేజ్ వచ్చి పొటాషు యూరియా వేసాము. థర్డ్ స్టేజ్లో వచ్చి సల్ఫేటు యూరియా వేసాము. ఇంకా స్ప్రేయింగ్స్ అయితే ఒక సిక్స్ టైమ్స్ యూస్ చేస్తాం. ఇది స్టార్టింగ్ అనేది కలుపు మందు స్ప్రేయింగ్ చేస్తాము. నెక్స్ట్ ఆకు చుట్టు పురుగుకి స్ప్రే చేస్తాము, మోత తెగులకి స్ప్రే చేస్తాము, ఇంకా అగ్గి తెగులకి స్ప్రే చేస్తాము. ఇంకా బిల్డింగ్ పర్పస్ కోసము షైనింగ్కి వాటికి యూస్ చేస్తాము. ప్రతిసారి ఎకరానికి నీకు పదిహేను వందల నుంచి రెండు వేలు అవుతుంది ఖర్చు. అంతా ఇబ్బంది అవుతుంది. తిరిగి రాబడి చూస్తే ఏమో మనకు తక్కువ ఉంది, నష్టమే చూపిస్తాము, లాభం అయితే ఏం లేదు. ఇన్ని ఎరువులు మందులు వాడడం వల్ల ఏంటంటే ఖర్చు ఎక్కువ అవుతుంది కానీ ఆదాయం తక్కువ ఉంది. అందులో హెల్త్ ఇష్యూస్ కూడా ఎక్కువ వస్తున్నాయి అనేసి ఇట్లా ఆర్గానిక్ ఫామ్ చేద్దామని చూసాము. ఇలాగా ఇక్కడ కావ్య మేడం గారు వచ్చి గ్రామ బజారు ఆ కంపెనీ మందుల గురించి చెప్పా చెప్పడం జరిగింది. మీటింగ్ పెట్టారు. ఇందులో కలుపు నాశనం గురించి వీడ్ జాబ్ అనేసి చెప్పారు. దాన్ని వాడిన తర్వాత రిజల్ట్ బాగానే ఉంది, కలుపు తగ్గడం గమనించాం. ఇంకా అట్లా నెక్స్ట్ గ్రోత్ ప్రమోట్ కూడా ఇచ్చారు, దాన్ని కూడా వాడాము, మంచిగానే ఉంది. బిల్డింగ్ కూడా మంచిగానే వస్తుంది. ఎరువులు వేయటం వల్ల ఏంటంటే మొత్తం నాశనం అయిపోయేది. ఇవి వాడడం వల్ల ఏంటంటే పురుగులు అనేటివి చనిపోకుండా, వానపాములు కానీ ఈ ఎంటకాయలు అనేటివి కానీ ఇలాంటివి చనిపోకుండా ఉన్నాయి. వాటి వల్ల కూడా మనకు యూజెస్ ఉంటుంది.
చూడండి, ఇక్కడ వరి కూడా చాలా హైట్ వచ్చింది. కంకులు కూడా చాలా మంచిగా వచ్చాయి. గింజ నాణ్యత కానీ అంతా మంచిగా ఉంది చూడండి. గింజ కూడా గింజ గింజ గ్యాప్ లేకుండా దగ్గరగా మంచిగా కంకులు అనేటివి దండిగా పాలు పోసుకోవడం జరుగుతుంది.
ఈ విధంగా వస్తే మీకు ఎంత ఈల్డ్ రావచ్చండి క్రాపు?
ఈ విధంగా వస్తుందంటే ఇది ఫిఫ్టీ వరకు వస్తుంది, ఫిఫ్టీ బ్యాగ్స్ ఎకరానికి.
ఎకరానికి.
ఇంతకుముందు అంతా ఫార్టీ అట్లా వస్తానండి.
మామూలుగా ఏమేమి తెగుళ్ళొచ్చాయి?
మోగు పురుగు వస్తుంది, పాము పొడ తెగులు వస్తుంది, అగ్గి తెగులు వస్తుంది. ఇది గ్రోత్ ప్రమోటర్ వాడడం వల్ల పచ్చదనం కానీ ఎదుగుదల కానీ ఇంకా తెగులు కూడా కొంచెం కంట్రోల్ అవడం జరిగింది.
ఎలకల బెడద ఎలా ఉంది?
ఎలకలు అయితే రాలేదు. వీల్డింగ్ అయితే ఇంతకుముందు కన్నా ఇది మంచిగా ఉంది.
రిజల్ట్ దీని వల్లే వచ్చిందని ఎలా చెప్తున్నారు?
నీకు మేము ఇంతకుముందు స్ప్రేయింగ్ చేసాం కదా, కెమికల్ స్ప్రేయింగ్, దానికి దీనికి డిఫరెన్స్ వస్తుంది కదా, వేరియేషన్ తెలుస్తుంది కదా. ఇంతకుముందు అయితే ఫార్టీ వచ్చేది, ఇప్పుడు ఇది యూస్ చేయడం వల్ల ఫిఫ్టీ బ్యాగ్స్ వస్తున్నాయి. ఇక నన్ను చూసి కూడా నా పక్కన నాకు ఇద్దరు ముగ్గురు కూడా వాడారు, మంచిగా ఉందనేసి. మీరు మీటింగ్లు పెట్టడం వల్ల ఈ ప్రొడక్ట్స్ గురించి డెమో చేయడం వల్ల ఇంకా మంచిగా వాడతారు. ఈ గ్రోత్ ఫిట్ వాడడం వల్ల తాలుగింజలు అనేవి చాలా తగ్గాయి. ఒక నైంటీ పర్సెంట్ వరకు తాలుగింజ అనేది కనిపించలేదు. ఇంతకుముందు కెమికల్స్ వాడడం వల్ల ఏంటంటే తాలుగింజ ఎక్కువ వస్తుండేది, మనం అమ్ముకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. నాణ్యత కూడా ఇంతకుముందు కన్నా ఇప్పుడు షైనింగ్ అనేది బాగుంది. నా గింజ వెయిట్ కానీ గింజలు గోల్డ్ కలర్లో షైనింగ్గా బాగా కనిపించేవి. మనం అమ్ముకోవడానికి కూడా ముందుకొచ్చి తీసుకెళ్తున్నారు. కెమికల్స్ ఎక్కువ వాడడం వల్ల ఏంటంటే ఆరోగ్యం హెల్త్ పాడవుతుందనేసి, మళ్ళీ పొలం కూడా పాడైపోతుందనేసి నేను ఆర్గానిక్ యూస్ చేస్తున్నాను. నేను స్టార్టింగ్ ఒక ఎకరా వేసాను, మంచి ఫలితం ఉండింది. మా ఇంటి వరకు వేసుకున్నాను, మంచిగా ఉంది. అలాగే నాది మిగిలిన తొమ్మిది ఎకరాలు కూడా ఆర్గానిక్గా చేద్దామని నిర్ణయించుకున్నాను. మీరు కూడా ఇలాగే చేసుకుంటే హెల్త్ ఇష్యూస్ లేకుండా మంచిగా ఉంటుంది. అలాగే పని మీరు కొనుక్కొని వేరే వాళ్ళు తింటారు కదా, వాళ్ళ హెల్త్ ఇష్యూ కూడా ఖరాబ్ అవుతుంది. అలా మీరు ఆర్గానిక్ చేయడం వల్ల వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు వాళ్ళ హెల్త్ ఇష్యూ కూడా మంచిగా ఉంటుంది. ఆర్గానిక్ మందులు ఖచ్చితంగా మీరు వాడాలని నేను ఖచ్చితంగా చెప్పట్లేదు, అది మీ ఇష్టం. నా ఒపీనియన్, నేను ఆల్రెడీ వాడాను, మంచిగా రిజల్ట్ ఉంది కాబట్టి నేను ఇదే కంటిన్యూ చేద్దాం అనుకున్నాను. మీరు కూడా కంటిన్యూ చేస్తారని ఆశిస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు వెల్డింగ్ స్టార్టింగ్లో తక్కువ వస్తుంది. ఎందుకంటే కెమికల్ వాడుతూ ఉండటం వల్ల ఒకసారిగా ఆర్గానిక్ వైపు వస్తే రిజల్ట్ అనేది పెద్దగా కనిపించవు మీకు. మీరు వాడుతూ వాడుతూ ఉండగా ఏంటంటే కెమికల్ నుంచి ఆర్గానిక్ పూర్తిగా వచ్చినప్పుడు రిజల్ట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. కాబట్టి మీరు ఇది వాడంగా వాడంగా మీకు రిజల్ట్ బాగుంటుంది. స్టార్టింగ్ వీల్డింగ్ తగ్గినా ఇది మందులు లేని పంట కాబట్టి మనకు ప్రైస్ కూడా ఎక్కువ ఉంటుంది. ఆహ్, పిచికారీ చేసిన దానికి థౌసండ్ రూపీస్ ఉంటే ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌసండ్ వరకు ఉంటుంది బస్తా. మీ ఇంటి వరకు ఒక అర్ధ ఎకరం కానీ లేదా ఎకరం కానీ ఈ ఆర్గానిక్ వైపు ఆహ్, మందులు వాడి చూసారంటే మీకు ఫలితం అనేది మీకు కనిపిస్తుంది. తర్వాత నెమ్మది నెమ్మదిగా మిగిలిన పొలాన్ని కూడా చేంజ్ చేసుకోవడానికి మీకే అనుభవం అనేది వస్తుంది. ఇప్పుడు కెమికల్ వాడడం వల్ల ఏంటంటే మనకు బిల్డింగ్ వస్తుందని చెప్తారు. కానీ ఏంటంటే ఆర్గానిక్ చేయడం వల్ల ఏంటంటే అది వాడంగా వాడంగా నేల సారవంతం అయ్యి యాభై నుంచి అరవై బ్యాగులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మాకు ఇంతకుముందు ఆర్గానిక్ అంటేనే తెలియదు. ఈ గ్రామ బజార్ వాళ్ళు అంటే కావ్య మేడం గారు వచ్చి ఇలా మీటింగ్ పెట్టి మందుల గురించి చెప్పడం వల్ల ఈ వాడిన తర్వాత మాకు కొంచెం నమ్మకం కలిగింది. ఇలా ప్రోత్సహించినందుకు గ్రామ బజార్ వాళ్ళకి, కావ్య మేడానికి thanks తెలుపుకోవాలి.